నిజం చెప్పమంటే నాకిష్టం నువ్వంటే, నాతో నీవు ఉంటే ఆనందం నా వెంటే. ఈరోజే వెలిసింది ఒక తారక, నీ స్నేహం కోరింది మనసాగక. మళ్ళీ మళ్ళీ రాదు మన కోసం ఈరోజు, చెయ్యి కలిపి చూడు మధుమాసం ప్రతిరోజు. చెప్పనా నీ రూపమే ఎద చేరిందని, చెప్పక ఇక తప్పదు ఇది ప్రేమేనని. పరుగులు తీసే వయసులలో నా కోరిక కలుగునులే, ప్రేమని దానికి పేరును పెడితే తప్పేనులే. మీకే మగవారు తెగ మాటలు చెబుతారు, ఇంత తెలిసాక ఇక చాలు చాలు మరి దూకుడెందుకని. హాయిగా నీ ధ్యాసలో నిదురించాలని సాయమే చెలి కోరితే ఇటు రావే మరి. ఇరువురి మనసుల కలవని ప్రేమ ఎన్నడు గెలువదులే, చెదిరిన మదిలో చెలిమికి చోటే లేదందిలే. నిండా ప్రేముండి మీరెందుకు దాస్తారు, అయ్యో అమ్మాయో ఇది ప్రేమ కాదు అని తెలుసుకోవే మరి.